స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత అప్పటి నుంచి ఓ కొన్ని నెలల పాటు A C B court, high court, supreme court రోజు ఎక్కడో దగ్గర ఏదో కేసు చంద్రబాబు నాయుడు గారిది ఉంటూ వచ్చింది. సరే, తర్వాత నారా లోకేష్ ఢిల్లీలో అక్కడే ఉండి కొందరితో కలిసి ఫైనల్గా కొన్ని కొన్ని డీలింగ్స్ అన్ని అయిపోయిన తర్వాత వరుస పెట్టి అన్నిటికీ కూడా ఎక్కడే కూడా ఆ కేసుల గురించి తర్వాత మాట్లాడుకోవడము, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా తీర్పు రావడము ఎక్కడ జరగలేదు. క్రమంలో అప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ అయితే ఏముంది, ఇసుక, మద్యం ఈ అన్ని కేసుల్లో కూడా ముందస్తు బెయిల్లు వచ్చేసింది చంద్రబాబు నాయుడు గారికి. అండ్ ఫైబర్ గ్రిడ్లో ముందస్తు బెయిల్, ఇవంతా ఢిల్లీలో ఇవన్నీ జరగకముందు ఫైబర్ గ్రిడ్లో ముందస్తు బెయిల్ అడిగితే హైకోర్టు ఇవ్వలేదు. దాన్ని చంద్రబాబు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. సెవెంటీన్ ఏతో ముడిపెట్టి దాన్ని అలాగే కొనసాగుతూ పోతుంది. అదేమి అటు ఇటు తేలలేదు. తేల్చేంత వరకు ఆయన మీద ఏమీ కఠిన చర్యలు తీసుకోకండి అని చెప్పి సుప్రీంకోర్టు చెబుతూ వస్తూ ఉంది. అది పోతే మొన్న మొన్నటికి మొన్న హైకోర్టు అన్ని కేసుల్లో ముందస్తు బెయిల్ ఇచ్చింది కదా, అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్లో కూడా. జగన్మోహన్ గారి సర్కార్ దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళి ఎస్ఎల్పి వేసింది. సాక్ష్యాలన్నీ ఉన్నాయి, బయట చంద్రబాబు సాక్ష్యాలను తారుమారు చేస్తారు అని చెప్పి చంద్రబాబుకి ఇచ్చిన బెయిల్ను రద్దు చేయండి అని చెప్పి సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి వేశారు. దాని మీద ఈరోజు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారణ చేయబోతూ ఉంది ఈరోజు. సో ఒకవేళ హైకోర్టు తీర్పులో మేము జోక్యం చేసుకోలేము అన్నా, హైకోర్టు ఇచ్చిన తీర్పు కరెక్టే అన్నా చంద్రబాబు నాయుడు గారు బేఫిగర్. అలా కాకుండా హైకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ను కనుక రద్దు చేస్తే ముందస్తు బెయిల్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మళ్ళీ హీట్ ఎక్కడం గ్యారంటీ. ఒక్కసారి సుప్రీంకోర్టు కనుక ముందస్తు బెయిల్ హైకోర్టు తొందరపడి ఇచ్చింది, విచారణలో అంత వేగంగా జోక్యం చేసుకొని బెయిల్ ఇచ్చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి కనుక సుప్రీంకోర్టు కనుక భావిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు డెఫినెట్లీ హీట్ ఎక్కుతాయి. సుప్రీంకోర్టు అలా చెప్పింది అంటే ఇంకా నెక్స్ట్ మళ్ళీ బాబు గారిని అరెస్ట్ చేయడానికి కూడా ఖచ్చితంగా వెనకాడరు, ఎందుకంటే సుప్రీంకోర్టు నుంచే గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు అవుతుంది. మరి ఎలాంటి తీర్పు వస్తుందో చూడాలి. అన్నిటికంటే మించి ఈరోజు పూర్తిగా విచారణ ముగిస్తారు అని చెప్పి నేనంటే నేనంటే నేనైతే ఖచ్చితంగా అనుకుంటలేను. బాబు గారి తరపు న్యాయవాదులు ఖచ్చితంగా దీని మీద మా వర్షన్ వినిపించడానికి టైం కావాలి అంటారు. సుప్రీంకోర్టు తర్వాత విచారణ వాయిదా వేస్తుంది నేను అనుకుంటూ ఉన్నాను. ఇప్పటికిప్పుడు వాదనలు వినిపించేస్తాం వినండి అని చెప్పి అంటారని నేనైతే ఖచ్చితంగా అనుకుంటలేను. టైం అడుగుతారు.
టైం ఇస్తారు. సో ఎన్నికల వరకు ఈ ఈ పిటిషన్ల మీద విచారణ తేలుతుంది అని చెప్పి కూడా భావించట్లేదు. లేదు అలా ఖచ్చితంగా తేలేటట్లు అయితే హైకోర్టు తీర్పులో మేము జోక్యం చేసుకోలేము అని చెప్పి వచ్చే తీర్పే ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా డీప్గా వాదనలకు వెళ్తాయి. సో సుప్రీంకోర్టు డీప్గా ఆర్గ్యుమెంట్స్ వినే పరిస్థితి ఉంటుంది అని బాబు గారి న్యాయవాదులు భావిస్తే టైం అడుగుతారు. సరే, ఎనీహౌ మళ్ళీ చంద్రబాబు గారి బెయిల్ రద్దుకు సంబంధించి సుప్రీంకోర్టు విచారణ కాబట్టి definitely big day for A P politics.